హజ్ నెలలో హజ్ అయిన తర్వాత బక్రీద్ పండగ చేసుకుంటాము. హజ్ అయిన తర్వాత అక్కడ హజ్కి పోయిన యాత్ర పోయిన వాళ్ళంతా తమ స్తోమత కొద్దీ ఆడ ఖుర్బానీ ఇచ్చి తనతో పాటు వెళ్ళిన వాళ్ళ సోదరులు అందరితో కలిసి ఒక పండగ చేసుకుని ఆ వాతావరణంలో చేసుకుంటారు. ధన పేదాన్ని లేకుండా ఈ పండగ చేసుకుంటారు. ఆ ఖుర్బానీ చేసిన మాంసం అక్కడే టమాటో పార్టీ చేసుకొని పండగ చేసుకుంటారు. ఆ ఆచారానికి తరతరాలుగా మన యొక్క ఇండియాలో కూడా ఇలాంటి కల్చర్ చేసుకుంటూ వస్తున్నాము. అలాగే పండగ రోజు నమాజ్ వచ్చిన తర్వాత ముస్లిం సోదరులు అందరూ ఇండ్లకు వచ్చి ఖుర్బానీ ఇచ్చి ఆ మాంసాన్ని తన బంధువులకే కాకుండా బీదవారికి వచ్చిన వాళ్ళకి తన చేసిన దాంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటా పండగ అందరితో పాటు చేసుకోవాలని ఐకమత్యంగా ఉండాలని ఈ పండగ చేసుకుంటారు. అందుకు ఈ బక్రీద్ నెల చేసుకుంటారు. అందరూ సమానంగా ఉండాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ పండగ చేసుకుంటాము. ఇంతటితో ధన్యవాదములు అందరికీ.
10 ऊँट लेके आए यहाँ के लिए, उसमें 2 पीस मर गया, 2 ऊँट, और 8 लेके आए, एक ऊँट 20,000 को बेचे, 25,000 को बेचे। और क्या तो वहाँ से लेके आते, यहाँ से एक 20 आदमी लेके आए थे वहाँ से, और पूरा एक 50-60 ऊँट आया था। 50-60 ऊँट में ये हम बकरीद में क़ुर्बानी के लिए लेके आते हैं। क़ुर्बानी के लेके आए तो गए साल से ये साल कुछ भी उतना ये ठीक नहीं, क्योंकि फ़ायदा क्योंकि यहाँ पर लेके आते हैं हम ऊँट बेचने, उतना दूर 2.5 महीना चल के पैदल आते हैं, यहाँ तो बिका नहीं तो हमको बहुत अफसोस होता है, बहुत तकलीफ़ होता है। और जानवरों को खा तो उसका चारा गिरा डालना पड़ता है, फिर भी हमको बहुत परेशानी होती है यहाँ से आके जाने में। रातों में यहाँ कर सेफ्टी नहीं है, फिर भी सेफ्टी नहीं इस जगह में हम वो तो 10 साल से धंधा करके आते हैं, फिर भी हमको डर भी पैदा होता है, अगले साल यहाँ तो ऊँट लेके आएंगे क्या नहीं क्या, हमको तो मन नहीं लगता है। फिर भी क्या करना।
మేము మామూలు సంవత్సరం సంవత్సరము కుర్బానీ ఇస్తాము ఈ బక్రీద్ పండుగకు. వంట వచ్చి 30,000 అట్లా కొంటాం మేము. అంటే అది మేము అమ్మేది అంతా కోసి అమ్మేదంతా అదంతా ఉండదు. అది అంతా దేవుని పైన సంవత్సరం ఒకసారి మేము ఇస్తే మంచిదనేసి మాకు దేవుడి పైన మేము పనిచేస్తాం పేదోళ్ళకు మాంసం అంతా. దానికి అంతా సంవత్సరం సంవత్సరమే మేము <clears throat> కుర్బానీ ఇస్తూ ఉంటాం. అంటే అది మంచి జరుగుతుంది అంటే మా హజ్కు పోయే వాళ్ళకు మళ్ళా అదే దీనికి దేవుణ్ణి మన దేవుని చేస్తే మంచిది అంటారు కదా, ఆ విధంగా మేము చేస్తూ ఉంటాం. బక్రీద్కు మేము చేస్తూ ఉంటాం.
వంటలు తెప్పిస్తాను, పోయి మేమే తెస్తాము. పోయేసి తెచ్చిన తర్వాత తెచ్చి ఈడ ఆడ 25,000 20,000 అట్లా తెచ్చి ఈడ ఒక 4,000 5,000 లాభాన్ని పెట్టుకుని అమ్మేస్తాము. ఆడ నుంచి ఇది తీసుకుపోయి కుర్బానీ పండుగ చేస్తారు, పండగ బక్రీద్ పండగకి అది తీసుకుపోయి దేవుని పేరుతో వాళ్ళు పనిచేస్తారు.
మొత్తం ఎన్ని తెప్పిస్తారు నా ఒంటెలు?
ఒంటెలన్నీ ముందు వస్తున్నాయి ఒక 500 600 వస్తున్నాయి. ఈ తూరు వచ్చి ఒక 60-70 ఒంటెలు వచ్చినాయి అంతే.
ఏమున్నాయి సార్ తక్కువ?
ఈసారి తక్కువ అంటే ఈ వర్షాలు ఎక్కువ, ఆ పక్క వర్షాలకు రాలేక ఎవరు రాలేదు.